ఒక్క 15వ 13వ శతాబ్దంలో 700-800 ఏళ్ల క్రితం ఉందో లేదో తెలియని రాణిగారి శీలం కాపాడడానికి ఢిల్లీ నగరం, రాజస్థాన్ అన్ని తగలబడతాయి. సుప్రీంకోర్టు తీర్పు వచ్చినా చేతగాక చేతులు ముడుచుకున్న కూర్చున్న వాళ్ళు వైభవం గురించి మాట్లాడతారు. ఈ దేశ గతకాల వైభవం గురించి మాట్లాడతారు. మతం పేర గతం పేర మన నెత్తిన నానా రకాల ఛాందసాల్ని రుద్ది విడగొడతారు. దాని పేరు మీద మిగిలిన చర్చలన్నీ రైతుల ఆత్మహత్యల లెక్కకు రావు. పూటకొక్కటిగా 3 రోజుల క్రితం హైదరాబాద్ లో 4 హత్యలు ఆడవాళ్ల మీద, దారుణమైన నేరాలు. హర్యానాలో bjp ఏలుతున్న రాష్ట్రాలు ఆడవాళ్ల మీద క్రైమ్ రేట్ లో హైయెస్ట్ లో ఉంటాయి. హర్యానా ఎంత దిక్కుమాలిన హర్యానా, వాళ్ళ ముఖ్యమంత్రి పద్మావతి శీలం కాపాడడానికి మీటింగులు నడుపుతాడు. 6 రోజుల కాలంలో 8 గ్యాంగ్ రేపులు దళితుల మీద జరుగుతాయి. దానికి పట్టించుకున్న నాథుడు లేకుండా ఉంటాడు. వీళ్ళ ఈ దేశ మహిళల శీలాన్ని కాపాడేది, భద్రత కల్పించేది. వీళ్ళు మాట్లాడుతున్నారు ఇవాళ మేము భద్రత కల్పిస్తామని చెప్పి. వీళ్ళ ఈ దేశ భవిష్యత్తు నిర్ధారించేది. యువతరానికి మేము ఎంప్లాయ్మెంట్ ఇస్తాం అంటారు. ఏ విషయంలో ఇస్తారండి మీరు ఎంప్లాయ్మెంట్? ఎక్కడన్నా ఉందా మీరు ఇస్తున్న ఎంప్లాయ్మెంట్? అదానీలకి అంబానీలకి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నాడు, యూపీఏ గవర్నమెంట్ ఉన్నాడు, మొత్తం ఉన్న సంపదలో వాళ్ళ చేతుల్లో 50% ఉంటే అది 58% పెరిగి ఇవాళ 73% వచ్చింది అంబానీ అద్వానీ ఇద్దరి కంపెనీలకి. సామాన్య ప్రజానీకం పరిస్థితి ఏంటి? సామాన్య రైతుల పరిస్థితి ఏంటి? అడ్డా కూలీల పరిస్థితి ఏంటి? ఆడవాళ్ల పరిస్థితి ఏంటి? పిల్లల చదువుల పరిస్థితి ఏంటి? వైద్యం పరిస్థితి ఏంటి? పిల్లలకి చదువు చెప్పాలంటే ప్రభుత్వ పాఠశాలలు ఎంత అధ్వానంగా ఉన్నాయో మనందరం చూస్తున్నాం. కనీసం ఆటో నడుపుకునే వాళ్ళు కూడా రోజుకి నెలకి కనీసం వేల రూపాయల ఫీజులు కట్టి ప్రైవేటు విద్యకి చేర్పించాల్సిన పరిస్థితి. ఒక్క ప్రభుత్వ పాఠశాలలో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండే ప్రాథమిక సదుపాయాలను కల్పించడం నీకు చేత కాలేదు. మామూలు జ్వరం వస్తే కూడా ప్రభుత్వ ఆసుపత్రికి నేను పోను రాను పోవే సర్కారు దవాఖానకు అన్న దగ్గర నుంచి అసలు సర్కారు దవాఖానల అడ్రస్సే లేకుండా పోయిన పరిస్థితి. విద్యను ప్రైవేట్ చేశారు, వైద్యాన్ని ప్రైవేట్ చేశారు. మీకు చేతైతే కట్టుకోండి, లేకపోతే చావండి అంటున్నారు. ఈ దేశంలో ఎవరైతే చదువుని కొనుక్కోలేరో వాళ్ళు మీరు చదువుకో అక్కర్లేదు అని చెప్తున్నారు. మీకు చేతైనంతే చైల్డ్ లేబర్ గా బాల కార్మికులుగా బతకండి, చేత కాకపోతే మీరు ఒళ్ళమ్ముకొని బతకండి అని చెప్పి పద్మావతి శీలాల్ని కాపాడే ఈ గుండా గుంపులకి బూతు సినిమాలు తీసే దర్శకులు మాత్రం కనపడటం లేదు. ఎవరికి నోరు పెగలటం లేదు. ఒక్క పూట ఒక్క రోజు వీధుల్లోకి వచ్చి ఈ ఆడపిల్లలకి భద్రత ఎందుకు లేదు అని వీళ్ళు ఎవరు అడగరు. ఎందుకని? రెచ్చగొట్టడమే పని, ముక్కలు ముక్కలుగా విడగొట్టడమే పని. విడగొట్టి అధికారంలో కూర్చోవాలి. కూర్చుని ఏం చేయాలి? హిందూ రాజ్యం తీసుకురావాలి. ఈ దేశంలో కనిపించే శత్రువు ఎవడు అంటే అక్కడ కూర్చొని మనకి తిండి పెట్టకుండా గద్దె నేలుతున్నవాడు, అంబానీ అద్వానీలకు దోచి పెడుతున్నవాడు కాదు మనకి శత్రువు. ఈ దేశంలో విదేశీ సంపద, విదేశీ పెట్టుబడులన్నింటినీ ఆహ్వానించి మార్కెట్లు తెరిచి అడ్డగోలుగా సహజ వనరుల్ని, భూమిని, ఖనిజ సంపదని కట్టబెడుతున్నవాడు కాదు మనకి శత్రువు. నీకు శత్రువు ఎవడంటే కడుపు చేత పట్టుకున్న తోటివాడు అని చెప్తున్నావు. నీకు శత్రువు ఎవడంటే అంటే నీ మతం కానివాడని చెప్తున్నావు. ఇదే నువ్వు చూపించే దేశభక్తి? కళాకారులు పాడుతున్నారు ఇందాక, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు, దేశం అంటే ఎల్లలు సరిహద్దులు సైనికులు కాదోయ్, దేశం అంటే ఈ దేశ ప్రజల జనజీవితం ఎట్లా ఉంది, వాళ్ళు మూడు పూటలు తినాల్సిన వాళ్ళు ఎందుకు తినలేకపోతున్నారు, అది ఈ దేశానికి సంబంధించిన ప్రశ్న. ఈ సర్టిఫికెట్ లెక్క చూస్తే ఇవాళ గద్దెనెక్కిన వాడిలో ఒక్కడంటే ఒక్కడికి కూడా వీసమెత్తు దేశభక్తి లేదని తేలిపోతుంది. నేర్పించండి, పరిపాలించే వాళ్ళు కాదు మన దేశభక్తికి సర్టిఫికెట్లు ఇచ్చేది. ప్రజానీకానికి మతం పేరిట కులం పేరిట కాదు నువ్వు ఇచ్చేది సర్టిఫికెట్లు. ప్రజలమైన మేమిస్తాం. ప్రజల గొంతుకి ప్రాతినిధ్యం, వాళ్ళ ఆవేదనకి ప్రాతినిధ్యం, వాళ్ళ ఆకలి కడుపులకి ప్రాతినిధ్యం వహిస్తున్న మేమిస్తాం ఒక్కొక్క రాజకీయ నాయకుడికి సర్టిఫికెట్లు. నీకెంత దేశభక్తి ఉందో తేల్చు. ఎన్నికలు రాబోతున్నాయి, నువ్వు గెలవచ్చు ఓడిపోవచ్చు. జనాన్ని మోసం చేసి ఇంకో 10,000 కోట్లు నువ్వు కార్పొరేట్ మీడియా నుంచి తీసుకుని బూస్ట్ కొట్టించుకుని గెలవచ్చు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీకంటే విర్రవీగిన హిట్లర్ తో సహా ఎవడూ చరిత్రలో మిగలలేదు. 400 ఏళ్లు పరిపాలించి గద్దెనెక్కిన నిజాం నవాబు మట్టి గరిచాడు. గోల్కొండ కిల్లా కింద నీ గోరీ కడతామని కట్టినారు. 1,25,000 ఎకరాలున్న విసునూరు రామచంద్ర విసునూరు దేశముకు కృష్ణమూర్తి గారు చెప్పేవాళ్ళు, జనగాం దళ నాయకుడు కృష్ణమూర్తి గారు చెప్పేవాళ్ళు, అడుక్కు తిన్నాడు జనగాం స్టేషన్ దగ్గర. గుర్తు పెట్టుకో, మట్టి గరిచారు. ఎవడైతే ప్రజల పక్షం ఉంటాడో, పేరున్నా లేకపోయినా, వాడి పేరు సినిమాలో వచ్చినా రాకపోయినా, వాడి గీతాలు సీడీలు క్యాసెట్లు వచ్చినా రాకపోయినా, వాడి ముఖం టీవీలో కనపడినా కనపడకపోయినా, వాడు ప్రజల చరిత్ర నిర్మాణంలో ఇసుక రవ్వగా మిగిలి ఉంటాడు. ఈ దేశ ప్రజల వాణికి పునాది రాయి ప్రజానాట్య మండలి.